Hi friends, welcome back to our channel Chitlu's world. ఇక్కడ వాతావరణం చాలా కూల్గా ఉంది. పైరా నువ్వు కొద్దిసేపు మాట్లాడొద్దు, నేను మాట్లాడుతున్నా కాబట్టి తర్వాత నువ్వు మాట్లాడు. Hi friends, welcome back to our channel Chitlu's world. మా చిట్టి తల్లి చెట్టు కింద చూడండి ఎలా నిద్రపోతుందో. ఎందుకంటే పవర్ లేదు, వాతావరణం కూల్గా ఉంది, అందుకని చెట్టు కింద వేసినాం అనమాట ఉయ్యాల. ప్రశాంతంగా మంచి గాలికి నిద్రపోతుంది మన చిట్టమ్మ. తర్వాత ఈ టిక్కు బాయ్ టిక్కు బాయ్ చూడు వాళ్ళ నాన్న దగ్గర, ఈయనకు నిద్ర రాలేదన్నమాట. అందుకని బయటికి తీసుకొస్తే చాలు బాగా ఎంజాయ్ చేస్తాడు. ఉయ్యాలైతే రెడీగా ఉంది, కానీ ఆయనకి నిద్రపోయే ఆలోచన అయితే లేదంట ప్రజెంట్, అందుకని వేయలేదు ఇంకా. టిక్కు
ఓ.
టిక్కు నానియా, టిక్కు నానియా. ఈ మా తాత గోవిందయ్య వేయించాడు అనమాట, వేసాడనమాట. ఈ చెట్లన్నీ బాగా పెద్ద అయినాయి. వేప చెట్లు మా ఇంటి ఉన్నాయన్నమాట. ఇక్కడ రెండు, ఇంకా అటు చూస్తే మూడు, ఇంటి నిండా వేప చెట్లు, మంచి గాలి, బాగుంది వాతావరణం మాకైతే. మా చెట్లు వాళ్ళకి కూడా చాలా ఇష్టం.
నిద్రలో పడుకుంటాను.
టిక్కు కూడా నిద్రపోతుండు హ్యాపీగా. ఇంకా మా బైరా బన్నీ అందరూ కూడా నిద్రపోతుండ్రు ఈ వాతావరణానికి, చల్లగా ఉంది కాబట్టి. మన ఊర్లో వాతావరణం వానొచ్చే ముందు ఇలాగే ఉంటుంది.
ఏం కదా నిద్రపోతున్నావు?
ఇదే వానాకాలం ఇలాగే ఉంటుంది మన ఊర్లల్లో కదా. మీకు కూడా విలేజ్ ఊరు కనుక నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. టిక్కు టిక్కు టిక్కు
ఏ చాలు.
హ్యాపీగా నిద్రపోతారు అనమాట వీళ్ళు. Thanks for watching. Please subscribe.